రోజులుగా పవన్ కళ్యాణ్ అంటే జనసేన, టీడీపీ కలిసి వెళ్తున్నాయి, బీజేపీ కూడా కలిసి వెళ్తుంది అనే దాంట్లో కావాలనే బీజేపీ నాయకురాలైనటువంటి పురంధరేశ్వరి గారు పవన్ కళ్యాణ్ని దగ్గరుండి తెలుగుదేశంలోకి పంపించారు. ఎందుకు పంపించారు అని చెప్పి చూస్తే, తెలుగుదేశం విడిగా పోటీ చేసే కంటే పవన్ కళ్యాణ్తో కలిసి పోటీ చేస్తే తెలుగుదేశానికి లాభం వస్తుంది కాబట్టి ఆ విధంగా కుట్ర చేసి పవన్ కళ్యాణ్ని బీజేపీని దూరం చేసేసి పంపించేశారు. ఇది సత్యం. మొన్న ఈ మధ్య ఒంగోలులో జరిగినటువంటి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ బాడీలో పురంధరేశ్వరి గారు, కేంద్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి బిఎల్ సంతోష్జీ తదితరులు ఒంగోలులో పాల్గొన్నారు. అయితే ఆ కమిటీలో పవన్ కళ్యాణ్ని తమతో కలుపుకొని వెళ్ళాలి, ఇది రాజకీయ తీర్మానం చేద్దామని చెప్పి పురంధరేశ్వరి అనుకూలమైన వాళ్ళ చేత పురంధరేశ్వరి వాళ్ళని రెచ్చగొట్టి, ముఖ్యంగా సురేంద్ర మోహన్ అనే బీజేపీ కార్యకర్త వైజాగ్ అతన్ని రెచ్చగొట్టి చూపించింది. సో దీని తర్వాత ఏం జరిగిందంటే బిఎల్ సంతోష్జీ ఏమన్నారంటే, ఇది స్టేట్ కమిటీ తీసుకునే నిర్ణయం కాదు, సెంట్రల్ కమిటీ అయినటువంటి పార్లమెంటరీ బోర్డు తీసుకోవాల్సిన నిర్ణయం కాబట్టి ఇక్కడ తీర్మానం చేయడానికి వీల్లేదన్నారు. దీంతో ఏళ్ళు వేశారు తెలుగుదేశం సభ్యులు. ఇక్కడ జరిగింది ఏమంటే, ఈ సురేంద్ర మోహన్ ఎవరో కాదు, ఒక కమ్మాసతను ప్లస్ పురంధరేశ్వరికి అనుకూలుడు. ఇతను చేసిన ఈ ఈలలు చప్పట్లు దీనివలన ఆయన క్లియర్గా ఏం చెప్పారంటే సంతోష్ గారు, ఇది కేంద్రం తీసుకోవాల్సిన, కేంద్ర నాయకత్వం తీసుకోవాల్సిన నిర్ణయం కాబట్టి మనం ఏమీ చేయలేమన్నారు. దాంతో పురంధరేశ్వరి గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళు మనం సింగిల్గా పోటీ చేద్దాం అనే అర్థం వచ్చేటట్టు మాట్లాడారు. దీనికన్నా ముందుగా జరిగిన కుట్ర ఇంకోటి ఏమంటే, తెలుగుదేశం కోసం పనిచేసే బీజేపీ వాళ్ళు కొంతమంది ఉంటారు, బీజేపీ కోసం పనిచేసే వాళ్ళు బీజేపీలో కొంతమంది ఉంటారు. అయితే గతంలో ఎలా ఉండేదంటే బీజేపీ పాలసీ డిస్కషన్ అంతా కూడా ఏది ఆ వారంలో జరిగిన డెవలప్మెంట్స్ కానీ, నెక్స్ట్ వీక్లో చేయాల్సిన టీవీ డిబేట్స్ కానివ్వండి, పార్టీ ముందుకెళ్ళాలనే దాంట్లో ముఖ్యంగా ఒక ఇంటలెక్చువల్ ఎవరైతే ఉంటారో ఆ ఇంటలెక్చువల్ లేదా ఆ పార్టీ నియమించినటువంటి ఒక మనిషి ప్లస్ స్టేట్ అధ్యక్షుడు ప్లస్ ఆర్ఎస్ఎస్ నుంచి ఒకళ్ళు, వీళ్ళ ముగ్గురు కలిసి స్టేట్లో ఉన్న స్పోక్స్ పర్సన్, ముఖ్యమైన లీడర్స్ అందరినీ ఒక గంట, గంటన్నర లేదా 2 గంటల పాటు వీడియో కాన్ఫరెన్స్లో వివరిస్తారు. అయితే పురంధరేశ్వరి వచ్చిన తర్వాత ఈ పాలసీని తీసేశారు. గతంలో ఈ బాడీలు ఎవరెవరు ఉండేవాళ్ళంటే స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వీర్రాజు గారు, ఐవైఆర్ కృష్ణారావు గారు, దుగ్గంరాజు శ్రీనివాసరావు గారు, వీళ్ళు ముగ్గురు ఉండేవాళ్ళు. వీళ్ళ ముగ్గురు కరెక్ట్గా పార్టీ గురించి చెప్తున్నారు అనే ఉద్దేశంతో ఇలాంటి పాలసీ డెసిషన్ తీసుకునేది కానీ, పాలసీ ఎక్స్ప్లెయిన్ చేసే మీటింగ్ కానీ ప్రతి వారం ఉండాల్సిందని క్యాన్సిల్ చేశారు. సో దీంతో దిశ దశ నిర్దేశం లేకుండా ఒంటరిగా అయిపోయింది స్టేట్ బీజేపీ. ఈ విధంగా పురంధరేశ్వరి గారు చెప్పిందే డైరెక్షన్లో వెళ్తున్నారు. ఇది మొత్తం జరిగి కూడా ఇది కేంద్ర నాయకత్వం క్లియర్గా గమనించింది. దీంతో పవన్ కళ్యాణ్ని పూర్తిగా తప్పించేసి తెలుగుదేశం వైపు పంపించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.